నిన్ననే ప్రభాస్ అన్న ట్రైలర్ కూడా వచ్చింది, మీరు చూస్తుంటే. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని ఆ సెవెన్ వన్ త్రీ ఫోర్. ఏం లేదు, ఆయన స్విగ్గీలో ఆర్డర్ పెట్టారు, నాకు ఓటీపీ వచ్చింది. ఆ, అది మా ఫ్రెండ్షిప్ అలాంటిది, తెలిసింది కదా. సో రాజా సాబ్ కానీ అన్
ఇప్పుడు కూడా మీ వైపు ఇప్పుడు కూడా మీ వైపు వాళ్ళే వస్తున్నారు. సో ఆయన అన్ని వైపులా ఉన్నారు ఈ మధ్య కాలంలో. మీ మీ చుట్టాలు బాగా ఫేమస్ అండి. మూర్తి గారు మూర్తి గారు వస్తున్నారు ఇప్పుడు. మూర్తి గారు మూర్తి గారు కవర్లో
మూర్తి గారు రండి సార్, దీవించండి వచ్చి.
మూర్తి గారు దీవిస్తే, మూర్తి గారు దీవెనలు ఇస్తే వైరలే.
అలా ఆయన ఎంట్రీకి ఆయన ఎంట్రీకి ఒకసారి మ్యూజిక్ వేయచ్చు కదా.
భీమవరం బాల్మా.
ఆ భీమవరం బాల్మా స్టెప్ ఆ మ్యూజిక్ వేయచ్చు కదా అలా.
సార్, జాతిరత్నాలు ఎన్నిసార్లు చూసారు సార్ మీరు? రండి. అయ్యయ్యో, ముందుగా ఫోటో సార్, మీరు కవర్లు ఇస్తూ ఫోటో. ఓ అలా. ఇప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకోండి పెద్దల దగ్గర. సార్ మూర్తి గారు,
సార్ మూర్తి గారు రెండు గిఫ్ట్లు తీసుకొచ్చారు.
మీదే బాధ్యత, నా సంబంధం లేదు. ఏ సెలెక్ట్ చేస్తున్నారు?
ఓకే, నేను సెలెక్ట్ చేసుకోవచ్చా రెండిట్లోంచి? మాది లేడీ లేడీ లేడీస్ ఫస్ట్, లేడీది లక్కీ హ్యాండ్ కాబట్టి మీరే సెలెక్ట్ చేయండి. ఇది బాగా అది లోడెడ్ క్వశ్చన్ అయి ఉంటుంది.
మూర్తి గారు మీరు ఏం చెప్పినా మైక్లో చెప్పాలి.
ఇది ఫస్ట్ ఓపెన్ చేయనా అదా మీ ఇష్టం. అది మీరు ఓపెన్ చేస్తారుగా. ఓకే, లేదు లేదు నేను చదువుతాను, నేను రండి.
Pan India Baahubali Prabhas, Tollywood megastar Chiranjeevi గారు, వీళ్ళకి పోటీగా వస్తున్నారు. మీరు నర్వస్గా లేదా?
ఇందాక నేను చెప్పాను కదండి, ప్రభాస్ అనేది నాది అంటే బెస్ట్ ఫ్రెండ్ సినిమా పోటీగా తీసుకుంటారు ఎవరన్నా. అండ్ అండ్ ఈసారి ఈసారి ఇందాక మెగాస్టార్ గారి గురించి కూడా చెప్పారు కాబట్టి మెగాస్టార్ గారిని చూసి ఓకే మనం ఒక నార్మల్ ఫ్యామిలీలో పుట్టినా కూడా మనం తెలుగు సినిమాలో స్టార్ అవ్వచ్చు అనే ధైర్యము అనే పాత్ చూపించింది మెగాస్టార్ గారు. సో ఈరోజు నేను కానీ నాలాంటి ఎంతోమంది నార్మల్ కుటుంబాల నుంచి వచ్చి సినిమా హీరో అయ్యారంటే దానికి ఫౌండేషన్ వేసిందే చిరంజీవి గారు. సో అలాంటి గురువుగారి సినిమా వస్తున్నప్పుడు మనకి నర్వస్నెస్ ఉండదు, ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఇంద్రా కానీ ఏ సినిమాలన్నా ఒక విజిల్ వేసి చూసిన ఆ ఎనర్జీ, అదే ఎనర్జీతో రేపు మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా చూసి కూడా ఆ సినిమా చూసి మా సినిమాకి వచ్చి మా సినిమా కూడా ఎంజాయ్ చేస్తారనేదే నాకు. సో నాకు నా కాంపిటీషన్ కానీ పోటీ కానీ అవన్నీ చాలా రాంగ్ వర్డ్స్ అవి.
నర్వస్నెస్ అంటే నర్వస్నెస్ నాకు పక్కన సినిమా గురించి నర్వస్నెస్ ఉండదు. మాకు నర్వస్నెస్ ఎలా ఉంటుందంటే, మేము అనుకున్న సినిమా ఏదైతే మేము ఈ సీన్కి ఇక్కడ నవ్వుతారు, ఈ సీన్ ఈ థ్రెడ్ ఎంజాయ్ చేస్తారు, ఈ స్టోరీ ఎంజాయ్ చేస్తారు, ఈ ఇమోషన్కి కనెక్ట్ అవుతారు అని అనుకొని తీస్తాం కదా, అది కనెక్ట్ ఎంతవరకు కనెక్ట్ అవుతారనే ఒక నర్వస్నెస్ ఉంటుంది. ఆ నర్వస్నెస్ ఉంది కానీ పక్కన సినిమా ఏముంది అనేది నర్వస్నెస్ కంటే ఎక్సైట్మెంట్ ఉంది యాజ్ అ ఫ్యాన్. అంటే ఇప్పుడు ప్రభాస్ గారు నిన్న మీరు ట్రైలర్ చూస్తే కనుక రాజాసాబ్ ట్రైలర్ అదిరిపోయింది. సో ఆ ట్రైలర్ చూస్తున్నప్పుడు అబ్బా ఏంటి ఇంత అదిరిపోయింది అన్న ఒక రియాక్షన్ ఉంటుంది తప్ప నర్వస్నెస్ ఏమి ఉండదు అక్కడ.
సరే, ఈ క్వశ్చన్ మీ ఇద్దరికి, ఈ ప్రెజెంటేషన్.
ఎస్ యా
ఈ సినిమా రిసెప్షన్ సంగతి సరే, మీ రియల్ పెళ్లి రిసెప్షన్ ఎప్పుడు, ఎక్కడ?
మీరు మా రియల్ పెళ్ళిలో ఉన్న మీరు ఇప్పుడు ఒక రెండు స్టెప్పులు ఇక్కడ వేస్తే నేను చెప్తా. మీరు మ్యూజిక్ పెడతా, నేను ఈ రాజుగారి పెళ్ళి హుక్ స్టెప్ వేస్తే నేను చెప్పేస్తా. ఎందుకంటే డేట్ అనుకున్నాము, అమ్మాయి కూడా అనుకున్నాము. జస్ట్ జస్ట్ మీరు ఒక రెండు స్టెప్పులు వేస్తే మనూరే సార్, మనూరే.
ఏది ఒకసారి పాట ప్లే చేయండి అమ్మా, మరి తెలుసుకోవాలంటే.
మీరు ఒక రెండు స్టెప్పులు వేస్తే నేను ఖచ్చితంగా డేట్ చెప్తా. వేస్తారా? అది చూడండి, యుఎస్ అమ్మాయా ఇక్కడ అమ్మాయా అంట.
మూర్తి గారు
ఎక్కడైనా సి ఇప్పుడు ఇప్పుడు మాకేంటంటే, నా ఇందాక నేను వచ్చేటప్పుడు మా మమ్మీతో కూడా అంటున్నా, నాకు ఓన్లీ సినిమాలో పెళ్లి చేసుకోవడం రాసున్నట్టుంది. సో ఇలాగే మీరు బ్లెస్ చేసి వీళ్ళు సినిమాలు హిట్ చేస్తూ ఉంటే ఒకటి మాత్రం గ్యారంటీ, ప్రతి సినిమాలో ఏదో ఒక సీన్లో పెళ్లి చేసుకుంటా. సో
నేను అంటే when I find the person, the right person. ఎప్పుడు వెయిటింగ్, నేను కూడా వెయిటింగ్. <laughs> అది నా కళ్ళ ముందు డెఫినెట్గా అయితే I will I will marry, కానీ at the right time. So yes.
మీకేమైనా సంబంధాలు ఉంటే పంపించవచ్చు కదా, మీరు నా నంబర్ కొంచెం మెసేజ్ చేయొచ్చు కదా. మా మమ్మీ మా మమ్మీ డాడీ వల్ల అవ్వట్లేదు, మీరన్నా కొంచెం సెట్ చేయండి.
నేనైతే యుఎస్ఏ.
ఏ యుఎస్ మీరు జింబాబ్వే అమ్మాయిని సెట్ చేసినా కూడా ఓకే.
ఏది దండలు వేసుకోలేదు మీరు ఎందుకని?
అదే మీరు మీ ఆశీస్సులతో మీరే వేసేయాలండి, రండి.
మీరు పట్టుకోండి, పట్టుకోండి, వేసుకోవద్దు, పట్టుకోండి.
మూర్తి గారు దగ్గరుండి పెళ్లి జరిపిస్తున్నారు. అదే అన్నమాట. ఫోటో ఫోటో కోసం sir sir solo okay. Murthy garu that's amazing.
మూర్తి గారు thank.
Sir మీరు తొందరగా మాతో దండలు మార్పిచ్చేస్తే
ఎస్, అక్కడ దండలు ఉన్నాయి. Many many happy happy birthday చెప్పారా జీవి గారు?
అది మన వెడ్డింగ్ ఫార్మాట్లో జీవి గారని మన మా పిన్ని వల్ల బాబాయ్ వల్ల నువ్వు మళ్ళీ ఎప్పుడు కలవలే, నువ్వు ఓ టూ అవర్స్ ఉండి వెళ్ళిపోతారు. నేను జీవి గారి గురించి ఒక మాట చెప్పాలి. నేను ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకున్న టైంలో సినిమా హీరో అవుదాం అనుకున్న టైంలో సినిమా ఇండస్ట్రీకి ఒక కాంటాక్ట్ అంటూ ఏముండేది కాదు. సో ఐడల్ బ్రెయిన్లో ఆర్టికల్స్ చదువుతూ ఎక్కడన్నా కాస్టింగ్ కాల్ పడుతుందా అని చూసుకునే వాళ్ళం. So thank you so much. ఆ టైంలో న్యూ కమర్స్కి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు చాలా చాలా thanks. మీరు ఏదో గిఫ్ట్ తెచ్చినట్టున్నారు,
ఎస్, ఏదంటే ఒకసారి ముందు చదివించండి, దాని తర్వాత దానిలో ఉన్నది చూద్దాం మనం ఏంటో.
చదివించాలా అంటే
మొట్టమొదటిసారిగా గిఫ్ట్ అప్పటికప్పుడే ఓపెన్ చేసి చూడబడుతుంది అనమాట. కవర్లో ఏముంది అనేది ఏది ఇవ్వండి ఒకసారి, ఒక ఫోటో కోసం, ఒక ఫోటో కోసం.
నూట పదార్లు ఉన్నాయా?
దాని తర్వాత ఆయన చదువుతారు.
Thank you so much,
సార్ మీరు పట్టుకోండి, ఇలా కాకుండా. జీవి గారు ఇప్పుడు ఏంటి అందులో ఏముంది ఒకసారి?
thank you, thank you so much.
రాజుగారు, జీవి గారు చాలా పెద్ద ఆయన కదా, అందులో ఏముందో చూడాలని ఉంది నాకు, ఒకసారి ఓపెన్ చేయండి.
Okay, so ఒక నిమిషం మీ ముందే ఓపెన్ చేసేస్తున్నా సార్.
మీరేమనుకోవద్దు.
మీరే ఓకే, జీవి గారు ఏదో క్వశ్చన్ రాసుకొని వచ్చారు దీనిలో, మీరే చదవండి, మళ్ళీ నేను మ్యానిపులేట్ చేశాను అంటాను.
ప్రశ్న ఇక్కడ కూడా ప్రశ్నలా అండి? నేను ఇంకా నాలుగైదు లక్షలు ఏమైనా పెట్టారేమో అనుకున్నాను కవర్లో. భీమవరంలో చేసిన చిలిపి పనులు, చదివింపులు, చదివింపులు, లక్ష కోట్ల విషెస్. అది మాటల్లో రాశారు ఆయన.
భీమవరంలో చేసిన శిల్పి పనులు ఏమో యాక్చువల్లీ మీరు ఇప్పుడు భీమవరంలో శిల్పి పనులు అంటారు, అక్కడ యాక్చువల్గా మేము భీమవరంలో ఎండల్లో షూట్ చేస్తుంటే మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కానీ ఈ షూటింగ్ టైం అయిపోతుందని ఫోన్ చేయడం, జనరేటర్ సిక్స్ వరకే ఉందని చెప్పడం, లైట్ పోతుందని మా కెమెరా అని తిట్టడం, తొందర తొందరగా మేము స్కెడ్యూల్లో ఉన్నది ఫినిష్ చేసుకోవాలని అనుకోవడం. సో మీకు చూపి మీకు చూ చూడడానికి భీమవరం బాల్మా ఇదంతా నాటినెస్ ఉంటుంది, కానీ దాని వెనకాల నిజంగా ఏది చెప్పాలంటే చాలా చాలా ఎండల్లో స్వెట్లో ఆ టెన్షన్లో పనిచేసి ఒకరినొకరు తిట్టుకోవడం అదే ఉంటుంది తప్ప ఈ ఇది కనిపించే కలర్స్ ఏమి ఉండవు. సో మీకు స్క్రీన్ మీద కనిపించేది చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది, బట్ బిహైండ్ the scene మాది చాలా బోరింగ్ అండ్ చాలా చాలా సీరియస్ వర్క్ డే జరుగుతుంది. ఇంకా ఇంకా దా ఇంకా సెకండ్ పార్ట్ కూడా ఉందా చిలిపి పనులది? ఏంటి? మీనాక్షికి, యా
అంటే అక్కడ చిలిపి పనులు కాదు, అన్ని చెమట పనులే ఉన్నాయి అన్నారు.
అంతే, ఎగ్జాక్ట్లీ.
చెమటోచి పని చేశాను అన్నారు ఆయన ఇప్పుడే. సో ఇప్పుడు ఇది మీనుకి, మీనాక్షి గారికి ఎంత ప్రేమగా రాశారండి. Do you come for festivals only?
Yeah.
I come to celebrate the films with family, and family festivals అంటే family, cinema is family. So ఇది ఒకటి కలిపి this is this is a perfect time to come. అందుకే I always try and come for family. కానీ ఇది కోఇన్సిడెన్సే, మేర్ కోఇన్సిడెన్స్. నిజంగా when I sign the film, I have no idea when they're going to release, except సంక్రాంతికి వస్తున్నాం, ఎందుకంటే టైటిల్లోనే ఉంది సంక్రాంతికి వస్తున్నాం. కానీ apart from that, I'm very lucky and grateful అంటే that's it.
జీవి గారు, మీకు ఒక ప్రశ్న. ఇప్పుడు మీనాక్షి గారు చెప్పిన ఆన్సర్లో ఎన్ని ఫ్యామిలీస్ వచ్చాయి?
చాలా వచ్చినాయి, అన్లిమిటెడ్.
సో అదనమాట, అన్ని ఫ్యామిలీస్ థియేటర్కి రాబోతున్నాయి. And thank you so much జీవి గారు, thank you. రాజు గారికి మీకు ఉన్న బంధాన్ని ఇలానే కొనసాగించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాము. యా, ఫోటో అయిపోయింది. Thank you so much అండి.
Thank you so much జీవి గారు. ఇందాక జీవి గారు చెప్పినట్టు యాక్చువల్గా పండక్కి మా సినిమా రావట్లేదు, తెలుగు సినిమా అంటేనే ఆడియన్స్కి పండగ. So thank you so much, thank you so much.